ఆత్మాహుతికి
దయచేసి మనం ఆలస్యంగా
సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి ప్రకాశం జిల్లా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జిల్లా అధ్యక్షులు తమ్ముడు నేలపాటి రాజు మాదిగ గారికి, అలాగే ఈనాటి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాదిగల మహాత్ముడు, గుండె జబ్బు పిల్లల ప్రాణదాత, వికలాంగుల ఆత్మబంధమైనటువంటి గౌరవనీయులు శ్రీ మంద కృష్ణ మాదిగ గారికి, అలాగే ఈ సభా వేదిక మీద ఆసీనులైనటువంటి రాష్ట్ర, జాతీయ, జిల్లా నాయకత్వానికి, అలాగే ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లా నుండి వివిధ ప్రాంతాల నుండి విచ్చేసినటువంటి నా మాదిగ జాతి కుల పెద్దలు, నా మాదిగ జాతి యువకులు, విద్యార్థులు అందరూ కూడా ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ పక్షాన నా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట అంటారు, బోధించు, సమీకరించు, పోరాడు. మంద కృష్ణ మాదిగ గారు పెట్టినటువంటి సంఘం పేరు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని 30 ఏళ్ల క్రితం పెట్టడం అంటే అది అతిపెద్ద సాహసం. ఈ దేశ చరిత్రలో ఇంతటి సాహసం చేసే గొప్ప నాయకుడు ఈ దేశంలో ఎవరూ లేరు, అది మంద కృష్ణ మాదిగ గారు మాత్రమే చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మరి ఒకనాడు కులం పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడే రోజుల్లో అత్యంత పేదరికంలో మగ్గిపోతున్నటువంటి నా మాదిగ జాతికి ఒకనాడు ఈ సమాజం మొత్తం కూడా అసహించుకున్నటువంటి నా మాదిగ జాతికి ఈ భారతదేశ చిత్రపటంలో ఒక గుర్తింపు గౌరవాన్ని తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ భారతదేశ చరిత్రలో మొట్టమొదటిగా ఒక అంటరాని కులంలో పుట్టినటువంటి బిడ్డ తన పేరు పక్కన మంద కృష్ణ మాదిగ గారు పెట్టుకున్నటువంటి ఏకైక మాదిగ జాతి యుగ పురుషుడు మంద కృష్ణ మాదిగ గారు మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దయచేసి పెద్దలారా, దయచేసి పెద్దలారా, ఈరోజు ఈ ప్రకాశం జిల్లా గడ్డ మీద ఆంధ్రప్రదేశ్లో మంద కృష్ణ మాదిగ గారి యొక్క పర్యటనలు ప్రారంభించేదానికి ముందుగా మొట్టమొదటి అవకాశం ఈ ప్రకాశం జిల్లా గడ్డకి ఇవ్వటం అనేది మనం అందరం కూడా గర్వించదగినటువంటి విషయం. ఇదే రోజు 2023 నవంబర్ 11వ తారీఖున ఈ దేశంలో సగర్వంగా తలెత్తుకునేలా చేసినటువంటి రోజు ఏదైనా ఉంది అంటే అది నవంబర్ 11వ తారీఖు మాదిగల విశ్వరూప మహాసభ, ఈ దేశ ప్రధాని వచ్చినటువంటి మహాసభ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
కూడా వదలలేదు, అది మీరు చూశారు మొన్నటికి మొన్న. ఓకే ఓకే, ఇదంతా మీరు చూశారు. అందువల్ల ఇక్కడ కేవలం దుష్ప్రచారాన్ని నమ్ముకున్నడమే తప్ప వాళ్ళ ప్రచారంలో సత్యం లేదనే విషయం ఆనాటి నుంచి ఈనాటి వరకు తేలిపోయింది. రెండోది, నా సోదర వర్గానికి సంబంధించిన విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ఇక్కడ నా జాతి వాళ్ళు ఉన్నారు, సమాజంలో అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. కృష్ణమాదిగ గారు ఇప్పటికీ ప్రచారం చేస్తున్నారు వాళ్ళ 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 మీటింగులలో. కృష్ణమాదిగ గారు అసలు మాలలు కనిపిస్తే చంపండి, నాగుపామునైనా వదలండి, ఆనాడు పెరియార్ బ్రాహ్మణులనైనా నాగుపామునైనా వదలండి కానీ బ్రాహ్మణులను చంపండి అని ఆనాడు పెరియార్ అంటే, ఈనాడు కృష్ణమాదిగ గారు మాలల్ని వదలొద్దు బ్రాహ్మణైనా వదలండి అని చెప్పి ఇప్పుడు ప్రచారం చేస్తున్నాడు అని చెప్పి, అంటే వర్గీకరణ వ్యతిరేకించడానికి శాస్త్రీయబద్ధమైన ఆర్గ్యుమెంట్ లేకపోవడం వల్ల, న్యాయబద్ధమైన ఆర్గ్యుమెంట్ వాళ్ళకు లేదు కాబట్టి మాల సమాజాన్ని రెచ్చగొట్టడానికి, మాదిగల మీద కక్ష తీసుకోవడానికి, అడ్డుకోవడానికి ఆ పద్ధతులు ప్రచారం చేయడం అదొకటి వాడుకున్నారు. కానీ నా సోదర వర్గానికి సంబంధించిన సోదరులారా లేదా ప్రజాస్వామికవాదులారా, ఈ 30 ఏళ్ళ ఉద్యమంలో మేము ఎప్పుడు మా సోదర వర్గాన్ని సోదర వర్గంగానే చూశాం. అడ్డుకుంటామని ప్రకటన చేసే వాళ్ళని మనువాదులు అన్నాం, ఇప్పటికీ అంటాం, రేపు కూడా అంటాం. అందరినీ కాదు కదా ఇది.
ఆనాడు అంబేద్కర్ రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తున్నప్పుడు, కానీ రాష్ట్రంలో ఒక ఉద్యమానికి పిలుపునిచ్చే దశ వచ్చే సమయానికి హైదరాబాద్లో భారీ సభ పెట్టాం. ప్రతి దశలో అంబేద్కర్ను ఆలోచించుకునే వాళ్ళం. అంబేద్కర్ చేసిన పోరాటాలు ఎట్లా ముందుకెళ్ళినాయి అన్నప్పుడు బోధించు, సమీకరించు, పోరాడనే స్ఫూర్తిని తీసుకున్నాం. కానీ బోధించే సమయానికి, సమీకరించే సమయానికి ఇద్దరు ముఖ్యమంత్రులు ఉండేవాళ్ళు. కానీ పోరాటం దశ వచ్చేసరికి చంద్రబాబు నాయుడు ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీదకి పిలవాలనుకున్నాం. మా ప్రతినిధి బృందం చంద్రబాబు నాయుడు గారిని కలిసింది. అప్పుడు చాలామంది మాదిగ ఎమ్మెల్యేలతో తీసుకెళ్ళి కలిసాం. సార్ మీటింగ్ రమ్మని ఆహ్వానించాం. మీరు చూడండి, మీటింగ్ రమ్మని ఆహ్వానించాం. ఆహ్వానిస్తే తను అన్న మాట ఏంటంటే ఆ రోజుల్లో, కృష్ణ మీ పోరాటం మీరు చేసుకోండి, మీ సభలు మీరు పెట్టుకోండి, కానీ నేను ఒక కులం మీటింగ్ రాలేను అని అన్నాడు. అంటే ఆయన ఉద్దేశం అది, నేను కులాల మీటింగ్ రాను, కులం మీటింగ్ రాను ఆయన మాట్లాడిన సందర్భం ఉన్నది. అట్లాంటప్పుడు ఒక ముఖ్య అతిథిగా చంద్రబాబు నాయుడు గారిని పిలిచినా రానప్పుడు మేమే పెట్టుకున్నాం. హైదరాబాద్లో మొదటి బహిరంగ సభ అది, లక్షలాది మందిని కదిలించిన సభ ఎంఆర్పిఎస్ పెట్టింది. కాకపోతే అప్పుడు చంద్రబాబు నాయుడు మీద ఒక బలమైన స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. ఏమి ఇవ్వాల్సి వచ్చిందంటే, మాదిగల మీటింగ్ రాకపోతే రాకపోవాలి, కానీ అదే రోజు దేవేందర్ గౌడ్ గారు పెట్టిన గౌన్లోల మీటింగు హాల్ మీటింగ్కి వెళ్ళాడు. అదే రోజు మార్చి 2న దేవేందర్ గౌడ్ గారు పెట్టిన ఒక గౌన్లోల మీటింగ్ అక్కడికి వెళ్ళడం జరిగింది, హాల్లోకి వెళ్ళాడు. అప్పుడు మేము అన్నాం, అంటే మేము మాదిగోళ్ళం అంటరాని వాళ్ళం అనే మా మీటింగ్ రాలేదు. అంటే మా మీటింగ్ రాకపోవడానికి కారణం మేము మమ్మల్ని చిన్న చూపు చూసినావు కదా, మీరు రాకపోతే ఏ కులం మీటింగ్ రావద్దు, కానీ మరి అక్కడికి ఎట్లా పోయిండ్రు, కాబట్టి మీ అసెంబ్లీ ముట్టడిస్తామని చెప్పి మళ్ళీ ప్రకటన చేశాం. అది మార్చి 25వ తారీఖు నాడు అసెంబ్లీ ముట్టడించడానికి మాదిగల ఆత్మగౌరవ గర్జన పేరుతో పెట్టేశాం. మార్చి 2వ తారీఖు నాడు మాదిగ హక్కుల పోరాటం, కానీ మార్చి 25కే ఒక 23 రోజుల్లో మేము దాడులకు గురైనాం, కానీ దాడులు చేయలే. ఇది సత్యం కదా. ఆ మాట మేమంటే ఆ మాటకు అర్థమైతే నిజంగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలన్నీ మాలమాదిగల వల్లనే వచ్చేది కదా. కానీ అది పక్కదారి పట్టకుండా చూసుకోవడానికే కదా ఇంత సమయం పాటించాం. అది పక్కదారి పట్టకుండా చూసుకోవడానికి కదా ఇంత సమయం పాటించాం. అంటే ఎవరు ఎవరి పట్ల దాడులు చేసిండ్రు, ఎవరు దాడులకు గురైన అనే విషయం చరిత్ర సాక్ష్యంగా నిలబడ్డది కదా. అదే సమయంలో మాకు సోదరత్వం లేదని ఎలా అంటారు? మాకున్నంత సోదరత్వం మీకున్నదని నేను అనుకోవట్లేదు. మాకున్న సోదరత్వం మీకున్నదని నేను అనుకోవట్లేదు. ఉంటే 30 ఏళ్ల పాటు మమ్మల్ని ఇట్లాంటి అడ్డంకులు కల్పించే వాళ్ళు కాదు. ఈ నేపథ్యంలో మీకు విజ్ఞప్తి చేస్తున్నాను నేను, ఎంఆర్పిఎస్ పుట్టక ముందు మేము మాలల సోదరులకు అన్యాయం జరిగినప్పుడు నిలబడ్డాం. ఎంఆర్పిఎస్ ఉద్యమ కాలంలో నిలబడ్డాం, ఇప్పుడు నిలబడతాం. మా దళితుల్లో మా మాలలకు అన్యాయం జరిగినప్పుడు కూడా వాళ్ళ పక్షాన్ని నిలబడతాం. ఎంఆర్పిఎస్ ఉద్యమం పుట్టక ముందు మా ఊరు ఇస్తున్నాం అందరం కలిసి. అరే లేని కాడ వాళ్ళు ఒప్పుకొని ఇప్పటికి అమలు జరగడానికి వాళ్ళు సహకరిస్తుంటే ఉన్నది పంచుకోవడానికి ఎంబడబడుతుంది ఏంది? ఇదంతా అన్యాయం, ఇదంతా దుర్మార్గం.
ఇది ఎంత అన్యాయం! 30 ఏళ్ళ ఎందుకు పోరాటం చేయాలి? 30 ఏళ్ళు ఉన్నది పంచుకుందామంటే, ఉన్నది పంచుకుందామంటే ఎందుకు 30 ఏళ్ళు మేము కష్టపడాలా ఈ అంశం మీద? ఓ మీ అన్నగా చెప్తున్నా, 30 ఏళ్ళ పోరాటంలో మూడో విజయం ఇది. మొదటి విజయాన్ని అడ్డుకుంటే కదా రెండో విజయం కోసం కొట్లాడింది. మొదటి విజయాన్ని అడ్డుకుంటే కదా రెండో విజయం కోసం కొట్లాడింది. 94లో మొదలు ఇక్కడే మొదలైంది కదా. 97 వచ్చినప్పటికి ఇక్కడి నుంచే పాదయాత్ర పోయింది కదా. నారవారిపల్లి నుంచి పాదయాత్ర పోయింది కదా. హైదరాబాద్ దిగ్బంధం చేశాం కదా. ఆ దిగ్బంధం ఫలితం ఎస్సీ వర్గీకరణ జరిగింది కదా. ఎస్సీ వర్గీకరణ జరగనివ్వమని చెప్పి మళ్ళీ హైకోర్టుకి వెళ్ళి రద్దు చేయించింది మీరే కదా. ఎస్సీ వర్గీకరణ రద్దు చేయించింది మీరే కదా. ఒక హైకోర్టు సింగిల్ జడ్జితో రద్దు చేస్తే తిరిగి ఉద్యమాన్ని నిలబెట్టుకుంటూ మళ్ళీ మళ్ళీ నా ఐదుగురు జడ్జీల్లో నలుగురు జడ్జీలు హైకోర్టులో సమర్థించే కాడికి వచ్చేసింది. అంటే ఒక విజయాన్ని అడ్డుకుంటే ఎక్కడ అడ్డుకున్నారో అక్కడనే విజయం సాధించాల్సి వచ్చింది. ఒకరు అడ్డుకున్నారు జడ్జి, నలుగురు మళ్ళీ సపోర్ట్ చేశారు. పోనీ నలుగురు సపోర్ట్ చేయడం వల్ల వర్గీకరణ అమలు జరిగింది. వర్గీకరణ అమలు జరిగితే దాన్ని రద్దు చేయడానికి ఎక్కడికి వెళ్ళిండ్రు? సుప్రీంకోర్టుకి వెళ్ళిండ్రు. మళ్ళీ సుప్రీంకోర్టులో 2004లో మళ్ళీ రద్దు చేయించారు కదా. అంటే రెండోసారి రద్దు చేయించారు కదా. రెండోసారి రద్దు చేశారు కదా. రెండోసారి రద్దు అయిన దాన్ని మళ్ళీ తిరిగి నిలబెట్టడం కోసం జరిగిన పోరాటంలో మూడోసారి విజయమే ఆగస్టు 1 తారీఖున మళ్ళీ దక్కింది కదా. హైకోర్టులో సింగిల్ జడ్జి రద్దు చేస్తే నలుగురు జడ్జీలు సపోర్ట్ చేయాల్సి వచ్చింది. సుప్రీంకోర్టులో ఐదుగురు జడ్జీలు రద్దు చేస్తే మరి ఆరుగురు జడ్జీలు సపోర్ట్ చేయాల్సి వచ్చేసింది. ఇప్పుడు మూడో విజయం కదా ఇది. ఇంకా దీన్ని అడ్డుకుంటామని ప్రచారం జరుగుతుంది. ఇంకా మేము అడ్డుకుంటామని మాట్లాడడం జరుగుతుంది. ఇది ఎంత అధర్మమైన మాటో, ఎంత అన్యాయమైన మాటో ఒకసారి అర్థం చేసుకుంటానని ఆశిస్తున్నా నేను. ఇకపోతే మీ అన్నగా ఇంకో విషయం గుర్తు చేస్తున్నా నేను. కనీసం మా సోదర సామాజిక వర్గం సమాజ అభిప్రాయానికి విలువనిస్తలేదు. మాకంటే ఎక్కువ మేధావర్గం మాలల్లోనే ఉన్నది. మాకు చదువులు తక్కువ, మా మాల సామాజిక వర్గ చదువులు ఎక్కువ. ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు మా మాల సామాజిక వర్గంలో ఉన్నారు. ఉన్నత ఉద్యోగ వర్గం మాల సామాజిక వర్గంలో ఉన్నది. సుప్రీంకోర్టు జడ్జీల దాకా ఎదిగిన వాళ్ళు మాల సామాజిక వర్గం.